ఖండం నాలుగవ అధ్యాయం నూట ఇరవై శ్లోకాలలో దేవతలకు గురువైనటువంటి బృహస్పతి లోపాముద్రాదేవి యొక్క గుణగణాలను, గొప్పతనమును అగస్త్యమునికి చెప్పడం. భర్తను పెద్దగా తాను ముందు భర్తకు పెట్టకుండా తాను ముందు తిని స్త్రీయట మరుజన్మలో ఊరపందిగా పుట్టునని, బయటకు వెళ్ళి వచ్చిన పతిని సేద తీర్చి ఉపచారములు చేసినచో ఆ స్త్రీకి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సైతం నమస్కరించుదురని, భర్తను నీవు లేక పేరు పెట్టి పిలిచిన స్త్రీలు మరుజన్మలో మూగవారిగా పుట్టునని, భర్తయే దేవుడని, భర్తయే గురువని, భర్తయే సర్వతీర్థములని వ్రతముని సర్వము త్యజించి భర్తను సేవించు స్త్రీకు కాలము, విధి, దేవుడు వీరి యొక్క సేవ చేయుటకు సిద్ధముగా ఉంటాయని, భర్త ఎదుట జీవ హీనముగా ఉన్నచో ఆ స్త్రీ అపరసిద్ధురాలని, ఇలా అనేకమైనటువంటి స్త్రీ గుణగణాలను దేవతలకు గురువైనటువంటి బృహస్పతి నాలుగు కాశీఖండం నాలుగవ అధ్యాయంలో చెప్పడం జరిగింది.